హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఈరోజు దీపం అయితే పెట్టేసుకున్నాను, ఇంకా దోశలు పోసుకోవాలి. త్వరగా రెడీ అయిపోయాను ఈరోజు అయితే. మా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని. ఇదండి దోశ పిండి అయితే కలుపుతున్నా, దోశలు తినేసి వెళ్తాం. పండగ పనులు, సంక్రాంతి పండుగ పనులు ఎంతవరకు వచ్చాయి? బజార్లు వెళ్ళారా? షికారుకి వెళ్ళి బట్టలు కొనుక్కున్నారా? నేనైతే దేవుడికి పూలు కూడా నిన్నే తీసుకొచ్చుకున్నా. నిన్న బజార్కి వెళ్ళామన్నమాట షాపింగ్కి. ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు పూలు కూడా తీసుకొచ్చుకున్నా. పూలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నిన్న మా పెద్దమ్మతో వెళ్ళామన్నమాట బజారు. మా అమ్మ, నేను, మా పింకీ, తేజు, మా పెద్దమ్మతో వెళ్ళాము బజార్కి. దొండి పూలు అయితే భలే ఫ్రెష్గా ఉన్నాయి, పెద్ద పెద్ద చామంతులు. దొండి చూడండి, పెద్దవి బాగుంటాయి ఇవైతే దేవుడికి. ఇంకా నిన్నే తీసేసుకున్నాను అనమాట. నాకైతే ఫస్ట్ బజార్కి వెళ్ళగానే పూలు కనిపించాయి, అక్కడ తీసుకున్నా. వంద రూపాయలు తీసుకున్నారు ఇవి ఒక్కటే. రోజా పూలు, చామంతి, రోజా పూలు కూడా కొంచెం పెద్దవి అనమాట. ఒక రకంగా ఇద్దండి, ఒక రకంగా పెద్దవే. ఈ మూడు రకాలు కలిపి ఈ ఈ కొంచెం వంద రూపాయలు తీసుకున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక మా పెద్దమ్మ ఇంత కవర్ నిండా అరవై రూపాయలకే తీసుకుంది. మనం కొంచెం తొందర ఎక్కువ కదా, స్టార్టింగ్లోనే పూలు పెద్ద పెద్దవిగా ఉన్నాయని చెప్పి తీసేసుకున్నా. నాకైతే భలే జలుబు చేసేసింది. పొద్దున్నే టీ తాగితే ఉండదండి, లేవడంతోనే ఫస్ట్ కొంచెం టీ తాగితే జలుబు అయితే ఉండదు నాకు. ఎప్పుడైతే టీ లేటుగా తాగుతానో అన్ని పనులు అవుతూ ఉండంగా అప్పుడు కొంచెం జలుబు అయితే చేసేసిద్ది వెంటనే.
ట్యాబ్లెట్స్ అందుబాటులో పెట్టుకుంటా. ఏ ఇవి సిట్రజిన్ వస్తుంది కదా, తుమ్ములు రాకుండా సిట్రజిన్ వాడతారు కదా, అది కోల్డాక్, ఈ రెండు పెట్టుకుంటా రెడీగా. అయిపోతుంది ఇంకా ఒక సెట్ కూడా లాస్ట్ది అయిపోయింది అనంగా తెచ్చుకుంటా మళ్ళీ నాలుగు ట్యాబ్లెట్స్. ఎప్పుడు వస్తుందో తెలియదు నాకు జలుబు, పొద్దున్నేనే వచ్చిద్ది ఖచ్చితంగా. వచ్చిందంటే ఇంకా ఆ రోజంతా అల్లాడాలి. చెప్తున్నా కదా, వేడిగా కొంచెం టీ తాగితే ఉండవు తుమ్ములు, లేటుగా తాగితేనే. ఇంక మొన్న లాస్ట్ సెట్ ఉండంగా తెచ్చుకోవాలా. లాస్ట్ సిట్రజిన్ ఒకటి, కోల్డాక్ ఒకటి ఉందన్నమాట. మొన్న మా వారికి జలుబు అయితే, మాయ నీ దగ్గర రెడీగా ఉంటాయి కదా, నాకు ఒక సెట్ ఇవ్వు మాయ వేసుకుంటానన్నాడు. సరే అప్పుడు మనకి జలుబు లేదన్నమాట మూడు నాలుగు రోజుల ముందు. మా ఆయనకుంది. సరే నాకు ఇంకా అప్పటికి డౌట్గానే ఉంది, అమ్మో ఇది లాస్ట్ సెట్ మా ఆయనకి ఇచ్చేస్తే నాకెవరు తెచ్చిస్తారు, మా ఆయన తెచ్చిచ్చిన దాకా వెయిట్ చేయాలి అనుకుంటూనే ఇచ్చా. ప్రజెంట్ మనకి జలుబు లేదు కదా అని. చూడండి రెండు మూడు రోజుల తర్వాత చూస్తే జలుబు. మొన్నటిదాకా చపాతీలు ఎక్కువ తిన్నామండి, పెనమైతే దోశలు రాలేదు నాలుగైదు రోజులు. గీకి గీకి అల్లాడే. కొంచెం ఆనియన్ రుద్దుతూ పోస్తున్నా. ఇంకా దోశలు తినేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అటు నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. మా పెద్దమ్మని తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం. ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. ఈ వీడియోలోనే స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. మా అమ్మ దేవుడి దగ్గర నీట్గా సర్దుకుంటుందండి ఓపిగ్గా. ఆ వీడియో తీసి ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, చూడండి ఎలా ఉంటుందో మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా అమ్మ దేవుణ్ణి ఎలా సర్దుకుంది, దేవుడి మందిరం తీసుకొచ్చుకుంది కొత్తగా, అంటే బాగా చేసుకుంటుంది అనమాట ఓపిగ్గా. ఇంకా అందుకని దేవుడి మందిరం కూడా కొనుక్కుంది ఈ మధ్యకాలంలో. ఎలా సర్దుకుందో మా అమ్మ చూపిస్తాను చూద్దురు, స్కిప్ చేయకుండా చూడండి అబ్బా వీడియో. ఇదండి ఆనియన్ రుద్దితే కానీ రావట్లా, చపాతీలు ఎక్కువ కాలిస్తే అంతేనండి.
అమ్మా అమ్మా, లాస్ట్ ట్యాబ్లెట్ మా ఆయన వేసేసుకున్నాడు నాకు లేకుండా. అమ్మా, వీడియో మొత్తం తుమ్ములతోనే సరిపోయేటట్టుంది. అమ్మా సాయిరామ్. ఇప్పుడు కూడా బజార్కి వెళ్తాం, షాపింగ్కి వెళ్తాం. ఇప్పుడు కూడా ఏం పని ఉంది. మా పెద్దమ్మ అయితే ముగ్గు పిండి రాత్రి తీసుకుంది బజార్లో, మర్చిపోయింది. నా సంచిలోనే ఉంది, నా బ్యాగ్లోనే. ఇప్పుడు ఇవ్వాలి. అరే పింకీ, ఇందిరమ్మమ్మది ముగ్గు సంచుల్లా ఎక్కడుంది? అది ఆ గూట్లో ఉంది. ఆ సంచి తీసి నా హ్యాండ్ బ్యాగ్ దగ్గర పెట్టు, మర్చిపోతావు. ఇప్పుడు పెట్టు. అమ్మమ్మ ఈరా ఆ రెండు గిన్నెలు కూడా చిన్నవి పెట్టు, లేసి ఆగాదు. హ్యాండ్ బ్యాగ్ దగ్గర పెట్టండి. ఈ వీడియోలో కాకపోయినా నెక్స్ట్ వీడియో అసలు ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇల్లు తీసి మీకు పెడతాను. దేవుడి దగ్గర ఎలా సర్దుకుంది నేను ఒక వీడియో సపరేట్ పెడతానండి. ఈ వీడియోలో అంటే కాదు, అది సపరేట్ పెడతాను. మా అమ్మ చాలా నీట్గా సర్దుకుంటుందండి ఓపిగ్గా. అందుకనే మళ్ళీ ఈ వీడియోలో దేనికి నీట్గా సపరేట్గా ఒక వీడియో తీసి మా అమ్మ దేవుడి దగ్గర దేవుడి మందిరం అంతా ఎలా తీసి ఎలా సర్దుకుందో నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను కదా, వీడియో అయితే తీసి మీకు పెడతాను. చాలా నీట్గా ఓపిగ్గా సర్దుకుంటుంది. దేవుడి సామాన్లు కూడా తలతల మెరుస్తూ ఉంటాయి, అంత ఓపిగ్గా చేసుకుంటుంది. అమ్మవారికి విగ్రహాలన్నీ చాలా ఉన్నాయి మా అమ్మ దగ్గర. వే సపరేట్గా వీడియో తీసి అయితే మీకు పెడతాను. ఇప్పటికి ఇద్దండి, మన వీడియోనే చూడండి.
అమ్మ దోశలు అయితే వస్తున్నాయండి ఇప్పుడు ప్రజెంట్. నిజంగా మొన్న నాలుగు రోజులైతే భలే అల్లాడాము, రావట్లేదనే దోశలు రావట్లేదు అతుక్కుపోతున్నాయని చపాతీలు కాల్చాము రెండు వారాల పాటు. దోశలు ఇంకా రావ రావడం మానేశాయి. ఇంక ఈ రెండు రోజులైతే బాగా ఆనియన్ వేసి రుద్దాను, ఇంకొస్తున్నాయి దోశలు. చపాతీలు తినలేక అల్లాడామండి. ఇంక దోశలకే వచ్చాము మళ్ళీ మొదటికి. మనం ఎప్పుడు దోశ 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 కదా, అదన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా మా వీడియోస్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? దోశలు తినేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియో అయితే తీస్తాను. ఈ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియో అయితే మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, దేవుడు మందిరం ఎలా సర్దుకుంది అయితే వీడియో తీసి పెడతాను, చూడండి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, దోశలు తిందాం, బ్రేక్ఫాస్ట్ చేయండి, హెల్తీగా ఉండండి. బాయ్ అండి అందరికీ. నాకైతే జలుబుగా ఉంది. ఫస్ట్ ఆటో ఎక్కి దిగిన వెంటనే మెడికల్ షాప్ ఒకటి ఉంటుంది, అక్కడ తీసుకొని ట్యాబ్లెట్స్ వేసేసుకోవాలి. కోల్డాక్, సిట్రజిన్. మనకి వేరే ఈ పని చేయవన్నమాట, అయ్యే పని చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. దోశలు తినాలంటే మా ఇంటికి రండి, ఓకేనా? చట్నీ అయితే లేదు, పప్పుల పొడి ఉంది, టొమాటో పచ్చడి ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది. బాయ్ అండి అందరికీ.